సో ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. యాక్చువల్గా నేను
స్వీట్ వాయిస్ అయినా పర్లేదు, అమ్మా అమ్మా అని గొర్రెలా అరుస్తున్నా.
చెప్పేసి sorry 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 bro. అమ్మాయి చూసి నవ్వుతుంది నా సైడ్, కెమెరా సెటప్ అంతా చూసి నవ్వుతుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం వాటర్ బాటిల్ బయట తీసిన క్యాంపస్. ఒకటేసారి దీన్ని ఇట్లా చూడంగానే ఎట్లా అనిపించింది. ఎట్లా అంటే నాకు అసలు ఓపిక కూడా లేదు. ఇందాక అసలు ఏమైనా తిని ఎక్కాల్సింది. So hi guys, welcome to my channel. మీరు చూస్తున్నారు లోకిక్ వ్లాగ్స్. ఏం లేదు, కళ్ళు కొంచెం మండుతున్నాయని పెట్టుకున్నా. సో పాయింట్కి వస్తే లాస్ట్ టైం మనం మోత్కూర్ రైడ్ అయిపోయింది కదా, ఈరోజు అయితే మనకు నల్గొండ రైడ్ ఉంది. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి టైం టెన్ థర్టీ అవుతుంది. ఏమాత్రం లేట్ చేయకుండా బయలుదేరదాం. సో బైక్ మీద కలుసుకుందాం. మోత్కూర్, ఆత్మకూర్, చాడ, ముత్తిరెడ్డిగూడెం ఇవన్నిటికీ నల్గొండ అనేది ఒక ఒకప్పుడైతే మంచి ఎమోషన్. ఎందుకంటే మనకి తెలంగాణ ప్రభుత్వం రాకముందుకి నల్గొండనే డిస్టిక్ ఉంటుండే. ఇప్పుడు నల్గొండని చాలా మిస్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నా. మా ఇంకొకటి అక్కడ కొన్ని కొత్త కొత్త ప్లేసెస్ కూడా కవర్ చేసిన, అవన్నీ చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నా.
యూటర్న్ అయితే. సో గైస్ ఎలా ఉన్నారు అంతా?
సో ఎంజాయ్.
మీకు బుల్లెట్ బైక్లు మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఒక మంచి ప్లేస్ చెప్తా మీకు. మెకానిక్ అక్కడనే మోటార్స్ అని చెప్పేసి. Sorry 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 bro,
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఈ కెమెరా పెట్టినా చూసుకోలేదు జర. రికార్డ్ రికార్డ్ చేస్తా.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఇషా సారీ సారీ భయ్యా. ఓ ఇక్కడనే ఉంటుంది ఫ్యాన్ అది, ఫిర్జాది కూడా ఇది. ఇక్కడ మీరు ఒకవేళ బుల్లెట్ ఏమైనా రిపేర్ చేయించుకోవాలంటే ఇక్కడ రావచ్చు. ఫిర్జాది కూడా కమాన్ దగ్గర బ్యాక్ సైడ్, కమాన్కి బ్యాక్ సైడ్ ఉంటుంది.
మన ఉప్పల్ చెరువు దాటిన తర్వాత అయితే మెహఫిల్ అయితే కొత్తగా పడ్డది ఈ మధ్యనే. ముందుకు వచ్చిన తర్వాత ఇటు మన లెఫ్ట్ ఉంటుంది కదా, సీదా పోతేనేమో రింగ్ రోడ్, లెఫ్ట్ పోతేనేమో ఎల్ఎన్టీ రోడ్. ఇది ఇదే ఎల్ఎన్టీ రోడ్ తోటి సీదా మనం వెళ్ళిపోయినాం అనుకో. ఇది ఇంతకుముందుకు ఈ రోడ్డు పైన అసలు చాలా తక్కువ మంది పోతుండే. ఈ మధ్య అసలు దీన్ని కమర్షియల్ అయిపోయింది రోడ్డు. ఈ మధ్య చాలా ఎక్కువ వాడేస్తారు. ఒకప్పుడైతే అసలు ఏదో ఒక్కరిద్దరు అట్లా పోతుండే.
ఒకప్పుడు మేము ఫోటోషూట్స్కి అవి ఇవి వచ్చినప్పుడు ఎక్కువ ఇటు సైడ్ పోతుండే. ఇక్కడ ఫోటోషూట్స్ అయితే ఫ్రెండ్స్ అందరం డిఎస్ఎల్ఆర్ పట్టుకొని వస్తుండే, అటు పోయి తీస్తుండే, మంచిగా ఫొటోస్ గీటోస్ మంచిగా దిగుతుండే ఈ రోడ్ల పైన, మస్తు ఉంటుండే అప్పుడు. అంటే అప్పుడు ఇన్ని వెహికల్స్ రాకపోతుండే ఈ రోడ్ పైన, అప్పుడు ఇన్ని ఫ్లాట్స్ కూడా లేవు ఇక్కడ. ఇప్పుడు ఈ ఫ్లాట్స్ మొత్తం ఈ మధ్యలో అంటే దగ్గర దగ్గర ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది అంతే జస్ట్ ఈ డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యి. కానీ బాగుంటుంది ఎల్ఎన్టీ అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అబ్బాయిలకి ఒక ఒక ఎమోషన్ లాంటిదే. ఈసారి అయితే లాస్ట్ టైం లాగా కాకుండా ఈసారి రోడ్డు మీకు కరెక్ట్ కనిపించేలాగా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే లాస్ట్ టైం మొత్తం ఇట్లా మొత్తం బండే కనిపించింది, ఆ స్పీడోమీటరే కనిపించింది. సరే ఆ స్పీడోమీటర్ చూద్దామన్నా కూడా అలా ఏం లేదు. ఇదైతే తెలుసు కదా నాగోల్ బ్రిడ్జ్ ఇది.
నాగోల్ టు మన ఉప్పల్, ఏది Uppal ring road, Nagole to Uppal ring road bridge. ఒకప్పుడు ఎంత కుల్లా ఉంటుండే, ఇప్పుడైతే మంచిగా అయింది. నేను మా ఫ్రెండ్స్ ఎప్పుడు వచ్చినా సరే నాగోల్ దాటినాక లక్కీ హోటల్, ఇది చాలా ఈడ చాయ్ ఉంటుంది, వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. సమోసా అయితే నేను ఎప్పుడు తినలే, చాయ్ అది ఉంటుంది. ఇక్కడ సాయంత్రం అయితే ఇక్కడ ఉంటారు అసలు జనము, మస్తు మంది ఉంటారు అసలు, మామూలు ఉండరు, ఘోరంగా విపరీతంగా ఈ లక్కీ హోటల్లో. ఇక్కడనే ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న టైంలో బైక్ వేసుకొని బయటకు వస్తున్నాం అంటే జాగ్రత్తలు వహించకుండా నిర్లక్ష్యంగా వస్తే మటుకు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే రూల్స్ ఎందుకంటే రూల్స్ అనేవి అట్లా అయిపోయినాయి. మొత్తం మీద ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అయిపోయినాం. ఎల్బీ నగర్ అనగానే ఫస్ట్ అందరు గుర్తుకొచ్చేది కామినేని హాస్పిటల్. ఇక్కడే ఉంది ఈ కామినేని హాస్పిటల్, అందరు గుర్తుకొస్తుంది. నాకేంటంటే ఫస్ట్ నా దోస్తుగాడు శివ అని చెప్పేసి ఇలానే చేస్తాడు కామినేనిలో, వాడు ఏది డయాలసిస్లో చేస్తాడు. నా జాన్ ఏమంటారు, నా దళపతి కాదు కాదు కాదు, నేనే దళపతి, వాడే నా దేవ. రైట్, ఇక్కడనే చేస్తాడు అని కలుద్దాం అనుకున్నా, వాడిని అసలు నైట్ షిఫ్టా మార్నింగ్ షిఫ్టా తెలియదు. సారీ రా శివ, వస్తాట వచ్చేటప్పుడు పక్కా కలుస్తా. సరే అంటే చలో. ఒక దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఫోర్ ఇయర్స్ కింద ఇక్కడ ఈ ఫ్లైఓవర్లు ఏం లేకుండా ఒకటే single way, auto auto single way, ఇటో సింగిల్ వే మొత్తం. అంటే టూ రోడ్స్ ఉంటుండే, జస్ట్ మామూలుగా ఉంటుండే అంతే రోడ్డు. ఇప్పుడు చూడు అసలు మొత్తం కలర్ఫుల్ అయిపోయింది మొత్తం, బాగా మంచిగా అయింది ఇప్పుడు. ప్రజెంట్ అయితే ఆటో నగర్ ఉన్నాం మనం. ఇది ఆటో నగర్ మనకు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ మూగాడు దాకా మనకు మొత్తం ఆటో నగర్ ఉంటుంది. అమ్మాయి చూసి నవ్వుతుంది నా సైడ్, కెమెరా సెటప్ అంతా చూసి నవ్వుతుంది. అంటే అది ఏమంటారు కదా, వెకిలి నవ్వు కాదు, ఆహా చూసావా ఆయన దగ్గర పెద్ద బైక్ లేకపోయినా పెద్ద ఏం లేకపోయినా చేస్తుండు చూడు, అది టాలెంట్, అది అబ్బాయి అంటే ఆయనలా ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది. Thanks. ఓ ఈ అమ్మాయి ఇందాక చూసినా మన సైడ్. నేను ఇంటర్లో అంటే నేను నల్గొండలో నల్గొండలో నా కాలేజు, నేను నల్గొండకు పోయి అప్పుడు హైదరాబాద్కి వస్తుండే అంటే బస్సులో.
ఆ బస్సులో కూర్చున్నప్పుడు అనిపిస్తుండే అమ్మ ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అది అని చెప్పేసి. కానీ వస్తుంటే మాత్రం ఆ ఫీల్ వేరు. ఆ అటు నుంచి ఇటుకు వస్తుంటే మళ్ళీ ఇటు నుంచి అటు పోతుంటే అదేందో నాకు అర్థం కాదు. మా కాలేజ్ నుంచి వెళ్ళి హైదరాబాద్కి వస్తేప్పుడేమో ఇంటికి ఎప్పుడు పోవాలరా అని అంటుండే. ఇంటికి వచ్చినాకనేమో కొన్ని రోజులు ఉంటాం కదా, మళ్ళీ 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 రిటర్న్ అయ్యే టైంలో అరే కాలేజీకి ఎప్పుడు పోతాం రా ఎప్పుడు పోతాం రా అని అదొకటి ఉంటుండే. అసలు అర్థం అస్సలు అర్థం కాదు అది కాలేజీ. అసలు నేను హాస్టల్ కానీ అసలు ఎట్లా అనిపించేదో ఏమో, పోవాలరా పోవాలరా కానీ అట్లా అనిపిస్తుండే. మా దోస్తులందరికీ ఫోన్ చేస్తుండే వచ్చి రారా అనగానే అందరం వచ్చినాం అనగానే ఎవరికి నెంబర్ కూడా లేకపోతుండే, మొత్తం ఫ్యామిలీ నెంబర్సే. మాకు ఇంకా అప్పట్లో ఫోన్లు కూడా లేవు మేము ఇంటర్ చేసే టైంలో. అంటే కొంతమందికి ఉన్నాయిలే, మా దగ్గర నా దగ్గర అయితే లేదు అప్పుడు. మా మమ్మీ ఫోన్ మా డాడీ ఫోనే యూజ్ చేస్తుండే. ఇక కొంతమంది నెంబర్లు ఉంటే వాళ్ళు ఉంటే మమ్మీ ఫోన్ మీ డాడీ ఫోన్ ఫోన్ చేస్తుండే, అరే మీ ఫ్రెండ్ ఫోన్ చేసి రానగానే తీసుకుంటుండే. తీసుకొని అరే వచ్చి రారా మీరు కాలేజీకి అది అని చెప్పేసి మాట్లాడి కథ మీకు అందరం కలిసి వస్తుండే. అలా అట్లుంటుండే మంచిగా. ఆ డ్యూక్ బండి, డ్యూక్ అంటే ఎంతమందికి ఇష్టం? మన రేసిస్ చాలు మనం కాడ పెద్దవాడు ఉంటే ఆగడిగా, అంటే ఆయనని కాదు ఓలైనా ఆగరు. ఆ ప్లేస్లో నేనున్నా కూడా పక్కన కూడా మన పెద్దవాడిని ఉన్నప్పుడు వచ్చి ఓవర్టేక్ చేస్తుండంటే అసలు అది ఎట్లుంటది అంటే లేదు లేదు ఆయనకు ఎట్లా ఇస్తాం ఛాన్స్ అట్లుంటుంది. అది ఎవరైనా నేను కూడా అంతే, వేరే బైక్ మీద పోతున్నప్పుడు పక్కన ఎవరైనా వచ్చినా ఆగమన్నట్టు ఓవర్టేక్ కొట్టుడే. ఇదే హయత్ నగర్ బస్ స్టాప్. మొత్తం అయితే హయత్ నగర్కి అయితే వచ్చేసినాం. హయత్ హయత్ నగర్ ఇక్కడ అప్పుడు నేను కాలేజ్ పోతుండే అన్న కదా, ఒకవేళ మ్యాక్సిమం పోయేటప్పుడు నేను నాన్ స్టాప్ ఎక్కుతుండే. ఆడ వాళ్ళు అక్కడ ఎక్కిన తర్వాత వీడికి వచ్చినాక బస్ స్టాప్లో కొడుతుండే టికెట్. ఈ బస్ స్టాప్లో తీసుకొని ఇక్కడనే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆపుతుండే అదే బస్ స్టాప్లో. హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ ఏం కాదు, ఒక ట్వంటీ మినిట్స్ ఏమో ఆపుతాడు. తర్వాత ఇక ఇంకెక్కడ ఆపడు, ఇక డైరెక్ట్ నల్గొండ, ఇక నల్గొండలో అన్న దిగుతుండే.
ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మన L B Nagar to Vijayawada highway, ఇది outer ring road. Outer ring road వరకు అయితే మనం వచ్చేసినాం. ఇటు నుంచి మనకి
ఘట్కేసర్ ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్కి అయితే పోతాం మనం. ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే మాత్రం ఘట్కేసర్ మొత్తం సర్వీస్ రోడ్ ఉంటుంది, Vijayawada highway. Ramoji film city, Ramoji film సిటీకి పోయి రావాలన్నా లోపలికి? నేనైతే ఇంతవరకు పోలే. ఎప్పుడో ఒకసారి రామోజీ ఫిలిం సిటీ కూడా పోవాలని ఉంది, పోవాలని అనుకుంటున్నా, చూడాలి మరి.
ప్రజెంట్ అయితే మనం బాటసింగారం, మనం అయితే ఇప్పుడు బాటసింగారం ఉన్నాం. ఇక్కడనే అర్జున్ కాలేజ్ అని ఉంటుంది. అర్జున్ కాలేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే లోపట్నే అర్జున్ కాలేజ్.
ఈ ప్లేస్ వచ్చేసి వెదిరే రామచందర్ రెడ్డి అని చెప్పేసి ఉంటుంది. ఇటు సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో. ఇటు పోతే మన బుధన్పల్లి, బుధన్ పోచంపల్లి ఏదో ఉంటుంది సంథింగ్.
ప్రజెంట్ అయితే మనం చౌటుప్పల్కి అయితే ఉన్నాం. చౌటుప్పల్కి అయితే వచ్చేసినాం. చౌటుప్పల్ ఇక్కడ ఒకడు మన ఫ్రెండ్ ఉంటుండే అభి అని, వాడు ఇప్పుడు ఇక్కడ ఉండట్లేదు. వాడు ఉంటే వాడిని కలుస్తుంటే చౌటుప్పల్. వాడు ఎప్పుడైనా నాకు కాల్ చేసినప్పుడు చౌటుప్పల్ రామమ్మ చౌటుప్పల్ రామమ్మ అని చెప్పేసి అంటా ఉంటాడు. వాడుంటే పక్కగా కలుస్తుండే వాడిని. కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్ అన్న.
ఇదైతే టోల్ గేటు. టోల్ గేట్ దగ్గరకు వచ్చినాక అసలు ఏమైందో కెమెరా ఒకటేసారి బెండ్ అయిపోయింది. నేను అబ్జర్వ్ చేయలే. టోల్ గేట్ అయితే సరిగా చూపించలేకపోయినా, సారీ ఫర్ that. నా కొంచెం ముందు పోయిన తర్వాత మళ్ళీ కెమెరా సెట్ అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి మీకు మంచిగా ఉంటుంది. ఇదైతే వెలిమినేడు. వెలిమినేడు అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది శ్రావణ్, మా ఫ్రెండ్ తను. నేను వానికి కాల్ చేసినప్పుడు నేను లేనురా రేపు వస్తా అది అని చెప్పేసి అన్నాడు. వాది కిష్టపురం మా అన్నట్టు మర్చిపోతున్నా, పక్కనే ఉంటుంది వెలిమినేడు పక్కన కిష్టపురం అని చెప్పేసి ఉంటుంది. నేను కాలేజీలో ఉన్న టైంలో వాళ్ళ ఊరు కూడా పోయినా, మంచిగా రిసీవ్ చేసుకుంటాడు ఎప్పుడైనా సరే. వాడు ఇప్పుడు మిస్ అవుతున్నా. ఎండ మాత్రం అసలు నైంటీ డిగ్రీస్ పైనే ఉంది, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. మధ్యలో అయితే ఆయన వెలిమినేడు దాటిన తర్వాత ఇక్కడ ఒక దాబా ఉండే, అక్కడ ఆయన ఒక థమ్స్అప్ తీసుకొని కొద్దిసేపు చిల్లైనా, కొద్దిసేపు పక్కనే ఉండి థమ్స్అప్ అయితే తాగి, అసలు నేను అక్కడ ఏం మాట్లాడలేకపోయినా, పక్కన చాలామంది ఉన్నారు.
ఇక కొద్దిసేపు ఈ చెట్టు కింద ఆగుదామని మా డాడీ కూడా కాల్ చేసిండు ఇందాకనే. కాల్ చేసి అరే ఆగురా ఏమన్నా బ్రేక్ తీసుకో అది అని చెప్పేసి అన్నాడు. వాటర్ తాగా అని చెప్పేసి మా డాడీ చంపుతుండు ఫోన్ చేసి. సో అందుకే ఆయన ఇక కొద్దిసేపు ఆగి స్టార్ట్ అవుతుంది ఇక మళ్ళీ. నా లైఫ్లో ఫస్ట్ టైం వాటర్ బాటిల్ బయట తీసిన, ఎందుకంటే ఎండ అట్లుంది.
ఇంకా స్టార్ట్ అయిపోదాం. చలో.
నేను నా యూట్యూబ్ స్టూడియోలో అనాలిటిక్స్లో చూసుకుంటే మటుకు వీడియో అందరూ మొత్తం చూడడం లేదు. లాస్ట్ టైం పెట్టిన వీడియో దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది ఏమో చూసారు అంతే. అది కూడా హండ్రెడ్ పర్సెంట్లో జస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం, సెవెంటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే సగం వరకు చూసిర్రు. అది నేను దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ వరకు పెట్టిన వీడియో. సో ఈ వీడియోని అంత రిస్క్ చేయొద్దు అనుకుంటున్నా, ఎందుకంటే ఇది హాఫ్ వీడియో పెట్టిన. మన నల్గొండకి కొంచెం అడ్వెంచర్స్ అవి ఇవి ఉన్నాయి. సో అది నేను ఒక టూ డేస్లో మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి Lokik vlogs.